Hi everyone, welcome to my channel. Today egg fried rice ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు onions, carrot, beans, capsicum, cabbage, green chillies, egg. Two eggs తీసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాను, అవి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని సోయా సాస్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, వెనిగర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మరలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనము ఉడికించిన అన్నం, మనం బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు, రెగ్యులర్గా ఇంట్లో వండుకునే రైస్ అయినా యూస్ చేయొచ్చు. నేను ఇంట్లో వండే రోజు వండే రైస్ని యూస్ చేస్తున్నాను. చూడండి, ఆ రైస్ని దీనిలో వేసేసి తిప్పేసుకోవాలి. నేను ఇంతకుముందు ఎగ్స్ని పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, అంతా కలిసేంత వరకు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం మిరియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని తిప్పుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయంటే ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. ఇలా తిప్పుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు స్ప్రింగ్ ఆనియన్స్ అవైలబుల్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేవు కాబట్టి వేసుకోలేదు. ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. Thank you.